Hello friends, hi, good morning to all of you. So ఇవాళ ఏపీలో ఉన్న విద్యార్థుల కోసం అయితే ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that మీరు ఇచ్చే ఒక లైక్ చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ అలాగే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫైనల్గా అయితే సమ్మర్ హాలిడేస్ కంప్లీట్ అయిపోయినాయండి. సో ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి. సో ఇవాళ జూన్ 12th నుంచి మళ్ళీ స్కూల్స్ అయితే రీఓపెన్ అవ్వనున్నాయి. సో ఇవాళ ఏపీలో ఉన్న స్కూల్స్లో ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పుడు ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో వాళ్ళందరికీ కూడా ఇవాళ స్కూల్స్ ఓపెనింగ్ సందర్భంగా ఏవైతే విద్యా కానుక కిట్లు ఉన్నాయో ఆ విద్యా కానుక కిట్ల పంపిణీ చేయనున్నారు. అండ్ అంతేకాకుండా స్కూల్ రీఓపెనింగ్ రోజే మనకైతే వాళ్ళు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అదేంటి అంటే, సో ఈ విద్యా కానుక కిట్లతో పాటే ఏవైతే షూస్, సాక్స్ ఉంటాయి కదా, సో పిల్లలకు అవి కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం అంటే నిర్ణయించడం జరిగిందండి. సో విద్యా కానుక కిట్లతో పాటు మనకి షూస్, సాక్స్ కూడా వస్తున్నాయి. సో ఇదొకింత విద్యార్థులకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో ఈ రోజు నుంచే స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో ఇవన్నీ కూడా స్కూల్స్లో వాళ్ళ వాళ్ళ స్కూల్స్లో పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. So this is the information అండి. Hope you understand. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను వీడియోస్ పోస్ట్ చేసి షేర్ చేస్తూ ఉంటానండి. బట్ డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ అయితే కంపల్సరీగా చేయండి, మర్చిపోకండి. అండ్ మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. సో మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. సో అంతవరకు bye and please do like and subscribe to my channel. Bye అండి. Thank you once again.